హలో అండి, హన్షి ఛానల్ కి స్వాగతం. ఇక్కడ ఫ్రాక్స్ ఉన్నాయి, చూసేద్దాం, వచ్చేయండి. చాలా రీజనబుల్ రేట్లు ఉంటాయి. చాలా కలర్స్ కానీ మోడల్స్ కానీ చాలా బాగున్నాయండి. మీరు కూడా నాతో పాటు వచ్చేయండి, చూసేద్దాం. చూడండి, రెడ్ కలర్ చాలా బాగుంది. ఇది పింక్ కలర్. చూడండి, ఇది ఒక మోడల్ అండి. ఇది ఒక మోడల్. ప్రతి మోడల్ కి ఒకటి ఉన్నాయి. ప్రతి దాంట్లో కలర్ కాంబినేషన్ ఉంటది, మోడల్ పరంగా కూడా ఉంటాయి. ఇదొకటి. ప్రతి కలరు ఉందండి. ఇది వైట్ అండ్ ఎల్లో చూడండి ఎంత బాగుందో. ఇది ఒక మోడల్, నెట్టెడ్ టైప్ లో వచ్చింది. ఇది ప్యాంటు షర్ట్ టైప్ లో వచ్చింది. ప్రతి మోడల్ చూడండి, ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఇది చూడండి, చాలా క్యూట్ గా ఉంది. ఇది బ్లాక్. మోడల్ కి ఎన్ని కలర్స్ ఉంటాయమ్మా?
నాలుగైదు ఎక్కువ ఉంటాయి.
6 కలర్స్ ఉంటాయా? ప్రతి మోడల్ కి 6 కలర్స్ ఉంటాయండి. మీరు కావాలి అంటే మోడల్ చూపిస్తే కలర్ కాంబినేషన్ కూడా ఇస్తారు. ఇది ఒక పింక్ కలరు, ఇదొకటి. ప్రతి కలరు చాలా ఎక్సలెంట్ ఐటమ్ ఉందండి ఇక్కడ. చూసారు కదా, ఇది శారీ టైప్ లో వచ్చింది.
ఇవి ఒక రకమైన మోడల్స్ అండి. చూడండి, చిన్నపిల్లలు చాలా క్యూట్ గా చాలా బాగున్నాయి. చూడండి, మిడ్డీ టైప్. ఇది ఒక మోడల్ అండి. ఇది ఒక మోడల్. ప్రతి మోడల్ కాంబినేషన్ చాలా కలర్స్ కానీ మోడల్స్ కానీ చాలా ఉన్నాయండి. ప్రతిదీ చాలా చూడండి, ప్రతి కలర్ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి. కనకాంబరం colour, white colour, wine colour గాని, రెడ్ కలర్ గాని, పింక్ కలర్ గాని, ప్రతి కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి. పిల్లలు ఇక్కడ చాలా అంటే చాలా రీజనబుల్ రేట్ లో దొరుకుతాయండి. ప్రతిదీ కలర్ కాంబినేషన్ గాని ఏదైనా చాలా బాగుంటాయి ఇక్కడ. చూడండి, ప్రతిదీ కలర్ కాంబినేషన్ గాని వైట్, పింక్ కలర్లు, ప్రతి కలర్ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్ ఐటమ్ ఉందండి. ఇది ఒక మోడల్. ప్రతి మోడల్ కి 6 కలర్స్ ఉంటాయండి. మీరు కావాలంటే ఏ కలర్ లోనైనా అవైలబుల్ గానే ఉంటాయి ఇక్కడ. చూడండి, చూడండి, కోట్ టైప్ లో వైట్, ప్రతిదీ చాలా ఎక్సలెంట్ ఐటమ్ ఉంది. చూడండి, ప్రతి కలర్ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్ కలర్స్ గాని మోడల్స్ గాని చాలా బాగున్నాయండి ఇక్కడ.
మేడం డ్రెస్
చూడండి, ప్రతి కలర్ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్ గా ఉంది. చిన్న పిల్లలవి ఇక్కడ చాలా బాగుంటాయండి. 1 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ బేబీ వరకు ఉంటాయి ఇక్కడ.
అది కూడా కాదు, 450కి నీకు నచ్చింది.
పింక్ చూడండి ఎంత బాగుందో. ఒక పింక్ చూడండి, అది ఎంత బాగుందో. ఇవన్నీ ప్యాంట్లు అవండి.
మరి ఎందుకు అమ్మ మరి అంత తీసుకుంటుందా? ఎవరైనా మాట్లాడుతున్నా
చూడండి, ఇవి కాటన్ అండి, పిల్లలకి నైట్ వేయచ్చు. రెడ్, గ్రీన్ ప్రతి కలరు అవైలబుల్ గా ఉన్నాయండి ఇక్కడ.
అవి చిన్నపిల్లల నైట్ వేర్ అండి. చూడండి, ప్రతి కలర్ కాంబినేషన్. షాప్ అడ్రస్ వచ్చి తరుణి ఆపోజిట్ లో ఉంటదండి. రెమెడీ హాస్పిటల్ పక్కన తరుణి ఆపోజిట్ లో ఉంటది. రోడ్ నెంబర్ 4 అండి.
అది ఎంత
ప్రతి కలరు ఇక్కడ అవైలబుల్ గా ఉంది.
మేడం ఇది 200.
చూడండి,
దానికి ఏరియా తీసుకో.
ప్రతి కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ ఐటమ్ ఉందండి. చూడండి, గ్రీన్, క్రీమ్ కలరు. ఇది ఒక కలర్ అండి. మోడల్ పరంగా కానీ అది చాలా ఎక్సలెంట్ గా ఉంది. ఇది ఒక కలర్ కాంబినేషన్. చూడండి, ఇది నెట్టెడ్ క్లాత్ అండి. చిన్న పిల్లలది, 5 ఇయర్స్ వరకు వస్తుందండి. కేల్ క్లాత్ అని కూడా అంటారు దీన్ని. చాలా బాగుంది. దీంట్లో కలర్లు 6 కలర్స్ ఉంటాయండి. ఏదైనా మీ ఆప్షన్ చూస్ చేసుకోవచ్చు. అయ్యో కలర్ కాంబినేషన్స్ అండి.
బటర్ఫ్లై.
చూడండి ఎంత బాగుందో బటర్ఫ్లై డిజైన్. దీంట్లో 6 కలర్స్ అవైలబుల్ గా ఉంటాయండి. ఇది ఒక మోడల్ కూడా. మోడల్ పరంగా అది చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా క్యూట్ గా ఉందండి. బాగుంది కలర్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ గానీ అది చాలా బాగుందండి. చాలా క్యూట్ గా కూడా ఉంది. ఇక్కడ ఏదైనా కానీ రీజనబుల్ రేట్ లో దొరుకుతుందండి. మీకు హోల్సేల్ కే ఇస్తారు. ప్రతి కలర్ కాంబినేషన్ ఇక్కడ చాలా ఎక్సలెంట్ గా ఉంటది. మోడల్ కి 6 ఉంటాయండి. ఇందులో 3 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది వైన్ కలర్ చూడండి ఎంత బాగుందో. బచ్చల పండు కలర్ అని కూడా అంటారండి దీన్ని. ప్రతి కలర్ కి అవైలబుల్ గా ఉంటాయి, ప్రతి డిజైన్ కి. చాలా ఎక్సలెంట్ ఐటమ్ ఉన్నాయండి ఇక్కడ. ఒక మోడల్ చూడండి, ప్రతి కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇక్కడ పిల్లలకి ఇది 1 ఇయర్ బేబీ వరకు వస్తుంది. వీటిల్లో కూడా 6 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ఒక మోడల్. ఇది నెట్ మీద వస్తదండి. చాలా బాగుంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ అది చాలా క్యూట్ గా ఉంది. చూడండి, డిజైన్ గానీ ఏదైనా కలర్ కానీ కలర్ కాంబినేషన్ గానీ చాలా అద్భుతంగా ఉంది. ఇది చూడండి, బ్లాక్ మీద కోట్ టైప్ వచ్చింది. చాలా బాగుంది. చాలా అందంగా కూడా ఉంది ఈ డ్రెస్.
ఏ అయిపోయింది మేడం. ఏమన్నాడన్నా?
ఫ్రెండ్స్, ఇది కూడా చాలా బాగుంది. చాలా అద్భుతంగా ఉంది. కలర్ కాంబినేషన్ గానీ అది చాలా బాగుందండి. దీంట్లో కూడా 6 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. మీకు కావాలంటే ఏ కలర్ అయినా కానీ చూస్ చేసుకోవచ్చు. ఇస్తాము, లేకపోతే లేదు. దాని ఏముందిరా. ఇది ఒక మోడల్ అండి.
అప్పుడు ఇంకేపైతే మీ పైన
అవుతుంది, మరేం చేస్తాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో ఇది.
మళ్ళీ తడకలో పెడతారా?
ఇది శారీ టైప్ వచ్చిందండి. ప్రతి కలరు కాంబినేషన్ దీంట్లో కూడా 6 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇది పట్టు లంగా టైప్ వచ్చిందండి. దీంట్లో కూడా 6 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
మేడం అయిపోయింది. చీకడుకుని కట్టుకుని నీళ్ళు.
ఇది బ్లూ, ఇది ఒక బ్లూ రెడ్. ఓకే, మీరు ఓకే, నేను ఒక ఫోటో దిగుతా. దియ్యమ్మా, నాకు ఏదో ఒకటి ఫోటో యాడ్ చేస్తా.